ఓ నాన్న రాత్రి పగలు కష్టపడి తన కొడుకును బాగా చదివించాడు. నాన్న కష్టాన్ని కళ్ళారా చూసిన కొడుకు కూడా బాగా కష్టపడి చదివి కలెక్టర్ అయ్యాడు. కొడుకు కలెక్టర్ అయ్యాక ఓ రోజు నాన్న తన కొడుకుని పక్కనే కూర్చోబెట్టుకుని ఇలా అడిగాడు, ఈ ప్రపంచంలో అత్యంత సమర్థవంతుడు, గొప్పవాడు ఎవరు నాన్న? తడుముకోకుండా నేనే అన్నాడు కొడుకు. ఆ సమాధానానికి నాన్న నొచ్చుకుని కొడుకులో అహంకారం మొదలైందని అనిపించి కొడుకు నుంచి దూరంగా జరిగి బాధతో బయటకు వెళ్తూ తను విన్న సమాధానం తప్పేమో అని ఆగి కొడుకు వైపు చూసి మరోసారి అదే ప్రశ్న వేశాడు. ఈసారి ఆ కొడుకు తడుముకోకుండా, ఈ ప్రపంచంలో అత్యంత సమర్థవంతుడు, గొప్పవాడు అన్నీ మా నాన్నే అన్నాడు. నాన్న ఆశ్చర్యపోతూ, ముందు ఇదే ప్రశ్నకు నేనే అన్నావు, ఇప్పుడు అదే ప్రశ్నకు నాన్న అంటున్నావు ఏంట్రా? కొడుకు చిరునవ్వుతో దగ్గరికి వచ్చి, నాన్న చేతులు పట్టుకొని, మీరు మొదటిసారి ఈ ప్రశ్న అడిగినప్పుడు మీరు నా పక్కనే ఉన్నారు నాన్న, అందుకే నేనే అన్నాను. తర్వాత అదే ప్రశ్న మళ్ళీ అడిగినప్పుడు మీరు నాకు దూరంగా ఉన్నారు, అందుకే నాన్నే గొప్పోడు అన్నాను. అర్థం కాలేదురా అన్నాడు నాన్న. నాన్న పక్కన ఉన్నంత వరకు ఏ కొడుకుకైనా గొప్పోడు, సమర్థవంతుడు. నాన్న పక్కన లేకపోతే ప్రతి కొడుకు అసమర్థుడే. నాన్న పక్కన ఉంటేనే ఏ కొడుకుకైనా ధైర్యం వస్తుంది. You are my hero నాన్న అని కన్నీటితో నాన్నని కౌగిలించుకున్నాడు. నాన్న కళ్ళల్లో కన్నీరు. నాన్న తనకున్నవన్నీ మనకి ఇచ్చేసి ఎక్కడో దిక్కులేని వాడిలా ఒంటరిగా ఉండిపోయిన నాన్నని ప్రేమిద్దాం. మన ఆస్తులు, అంతస్తులు, పెళ్ళాం, పిల్లలు ఇంకా చాలా కాలం మనతోనే ఉంటారు. కానీ నాన్న ఇంకెన్నాళ్ళు మనతో ఉంటాడు? ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు, అంత కుదిరితే అంత ప్రేమిద్దాం. నిన్ను గెలిపించడం కోసం నాన్న జీవితాంతం ఓడిపోతూనే ఉంటాడు. ఈ నాన్న చిన్న స్టోరీ వింటూ రావి ఆకుపై తండ్రి కొడుకుల చిత్రాన్ని ఏ విధంగా గీయాలో ఈ వీడియోలో చూస్తున్నారు. ఈ చిత్రం తల్లి కొడుకులందరికీ కూడా అంకితం చేస్తూ మరోసారి ప్రతి ఒక్కరికి కూడా ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ శివ leafartist Narayankhed.